idtv మన ఉనికి మన వాణి.
నవీన్ యాదవ్ గెలుపు ఖాయమైనట్టు.
ఇప్పుడు కాదు, ఫర్ ఎవరు గెలిచినా ఓడిపోయినా ఆయన ప్రజల మనిషి. ఈ గెలుపు ఏంటంటే టికెట్ ఇవ్వకముందుకే గెలుపు మనదే. ఎంతమంది అడ్డుపడ్డా కానీ నవీన్ యాదవ్ విజయం ఎప్పటికీ. ప్రజల మనిషి, ఫర్ ఎవర్ నవీన్ యాదవ్. అన్న అంటే నేను ఉన్నా అన్నది ఒకటే నవీన్ యాదవ్నే. ఇంకేమైనా అడిగేదంటే అడగండి.
నవీన్ అన్నకి డిపాజిట్లే రావన్నారు, ఇప్పుడు గెలుపు ఖాయమైంది.
మేము అవన్నీ మాట్లాడి చూసిరే ఇప్పుడు డిపాజిట్లు ఎవరికి రాలేదో ఎవరికి వచ్చో చూస్తారు కదా. ఇక మేము మనం అన్నీ మాట్లాడదలుచుకోలే తెలుసుగా. నవీన్ అన్న ఏంటంటే మొత్తం రాష్ట్రం అంతా ఆంధ్రాలో కూడా చేసుకుంటారు, యూఎస్లో, యూకేలో, లండన్లో కూడా బెట్టింగ్లే నడుస్తుంది నవీన్ అన్న గురించి. మీకు తెలియదు ఏముంది, అందరు తెలిసిన విషయమే. అంతేగా రగనా చెప్పు ఒక స్టేట్మెంట్ రగమన్న.
ఇండియా మొత్తం మన జూబ్లీహిల్స్ విషయమే చూస్తుంది. నవీన్ గెలుపుకు ఎంతో అడ్డంకులు వచ్చినా కూడా ఈరోజు నవీన్ గెలుపుని ఎవరు ఆపలేరు. ధర్మం గెలిచింది. నవీన్ ఎప్పుడు ధర్మం వైపు చూస్తాడు. ఆయన మీద ఎన్ని ఎన్ని ఎలిగేషన్స్ చెప్పినా ఈరోజు పక్క పార్టీ వాళ్ళు కానీ ఎంత మాట్లాడినా ధర్మమే గెలిచింది, ఆ నిజాయితీ గెలిచింది.
ఎలిగేషన్స్ ఉన్నా
నవీన్ యాదవ్ గెలుపు అనేది ఎవ ఎవరో ఏదో అనుకున్నారు కానీ ఎంత గెలుపు అయింది అందరూ మొత్తం ఎవ మొత్తం ఇండియా మొత్తం చూస్తుంది నవీన్ గెలుపు.
ఇంకోటి ఎవరెవరు ఏమేమి చేసిరో కర్మాస్ నెవర్స్ లేవు. ఎప్పుడు నిజాయితీ ఒకటి మిలిగిపోతుంది, కర్మ నెవర్స్ లేవు, అందరినీ వెంటాడుతుంటుంది. ఇప్పుడు డన్.
నవీన్ ఎప్పుడు ప్రకృతిని నమ్ముతాడు. ఆ ప్రకృతి నవీన్ గెలిపించింది. ఇంత భారీ మెజార్టీ గెలిపిస్తుందంటే దీంట్లో ఎంత ఏం పని చేసింది అనేది మీకే అర్థమవుతుంది. పక్క పార్టీలో ఉన్న కేటీఆర్ కూడా అర్థమైంటది. నవీన్ గురించి ఎన్నో మాట్లాడిండు. కర్మ ఖచ్చితంగా కనబడుతుంది. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఉంటుంది, ఇంకా తెలుస్తుంది.
జై నవీన్ యాదవ్, జై నవీన్ యాదవ్, జై నవీన్ యాదవ్.